ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను ప్రముఖ తెలుగు సినీ నిర్మాతలు సోమవారం కలిశారు. ఈ సందర్భంగా ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలు చూసుకుంటున్న యార్లగడ్డ సుప్రియ కూడా పవన్ కళ్యాణ్ కలిసిన నిర్మాతల్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ మొదటి సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయిలో యార్లగడ్డ సుప్రియ హీరోయిన్గా నటించారు. సుప్రియ హీరోయిన్గా నటించిన ఏకైక సినిమా ఇదే. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి తర్వాత 2018లో వచ్చిన గూఢచారి మినహా మరే తెలుగు సినిమాలోనూ సుప్రియ నటించలేదు. pawan kalyan supriya కలిసి దిగిన ఫోటో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు ఇద్దరూ ఒకే ఫ్రేమ్లో కనిపించారని నెటిజన్లు తెగ పోస్టులు పెడుతున్నారు.